హలో, భోజన ప్రియులకు స్వాగతం అండి. టుడే వంకాయ పెసల కర్రీ అండి. దీనికి కావాల్సినవి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్. దీని తయారీ చూసేద్దామా? స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నానండి. ఇందులో కాస్తంత ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఆనియన్, కరివేపాకు వీటన్నిటిని బాగా వేయించుకోవాలండి. అదేవిధంగా ఒక పక్క స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్న పెసలు వేయించి కొంచెం కలర్ చేయించే వరకు వేయించుకోవాలి. ఇదండి, ఇవి వేగాయి. వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇదండి, ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఎందుకంటే ఇందులో మట్టి ఏమైనా ఉన్నా పోతుందండి. చూసారా ఇందులో ఎంత వేస్టేజ్ ఉంది. దీన్ని పక్కన పెట్టుకుందామా. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలండి పచ్చివాసన పోయే వరకు. పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర పౌడర్, రుచికి సరిపోయే సాల్ట్ వేగనివ్వాలండి. టమాటీ వేసుకుంటున్నా, మీకు నచ్చితే వేసుకోవచ్చండి, ఇది ఆప్షనల్. టమాటాని కాస్త మగ్గనివ్వాలండి. ఇదండి, టమాటా మగ్గింది. ముందుగా కడిగిన పెసలు వేసుకోవాలి. దీన్ని మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. అండి, పావు కిలో వంకాయలకి నేను కప్పు పెసలు తీసుకున్నానండి. అలానే ఒక టమాటీ తీసుకున్నా. వీటినన్నిటిని ఇలా కలిపేసుకోవాలి. ఒక వన్ మినిట్ ఇలా మగ్గనివ్వాలండి. అండి, వన్ కప్ వాటర్ వేసుకుంటున్నా. అండి, ఈ కర్రీని ఇప్పుడు విజిల్ పెట్టుకుందామా. అండి, ఈ కర్రీ త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఏం పోయిందండి, కర్రీ ఎలా ఉడికిందో చూసేద్దామా. ఇదండి, కర్రీ అయితే కంప్లీట్ అండి. చూసారా పెసలు ఎలా ఉడికాయో చూసేద్దామా. ఉడికిపోయాయండి. ఇదండి, చూసారా పెసలు వంకాయ కర్రీ అండి. చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. వెళ్ళే ముందు ఒక లైక్ చేసి వెళ్ళండి. Thank you.